వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడు గారి బాలానందిని వ్యాఖ్య 51వ భాగం 30/11/20 71వ సర్గ బాలకాండ. తతో రాత్యాం వ్యతీతాయాం సోపోధ్యాయ స్వబాంధవ రాజా దశరథో హృష్టః సుమంత్రమిదమబ్రవీత్. రాత్రి గడిచాక బంధువులతో ఉపాధ్యాయులతో దశరథ మహారాజ్ సంతోషించి సుమంత్రుడితో మంత్రి అయినే కనుక ఇలా ఆద్య సర్వే ధనాధ్యక్ష ధనమాదాయ పుష్కలం వ్రజంత్వగ్రే సువిహిత నానారత్న సమన్విత. ధనాధ్యక్షులంతా పుష్కలంగా ధనాన్ని తీసుకొని వివిధ రత్నాలు కూడా గ్రహించి బాగా సంతృప్తులై ముందుకు వెళ్ళండి. అంటే ముందు మీరు ముందు అయోధ్యకు వెళ్ళండి. చతురంగ బలం చాపి శీఘ్రం నిర్యాతు సర్వశః మమాజ్ఞా సవకాలం చ యౌవనయుగ యానయుజ్ఞం అనుత్తమం. నేను ఆజ్ఞాపించే క్షణంలో ఇంకోట
ఇంకోటి రెండండి మొత్తం.
రెండు తెచ్చావా?
రెండో కాయ.
చతురంగ బల సైన్యం శ్రేష్టమైన పల్లకీలు రథాలు మొదలైనవి మాకంటే ముందు బయలుదేరి వెళ్ళ. వశిష్ఠో వామదేవశ్చ జాబాలిరథకాశ్యప మార్కండేయశ్చ దీర్ఘాయు ఋషి కచ్చాయనస్తథా ఏతేన్ ద్విజ ప్రియాన్వగ్రే చందనం యోజయస్వమే యథా కాలాచ్చయో న స్యాద్దుతా హి త్వరయంతి మాం.
ఇంకోటి ఉందా? రెండే.
వశిష్ఠ వామదేవ జాబాలి కాశ్యప దీర్ఘాయుద్ధాయుడైన మార్కండేయ కచ్చాయన ఋషి, ఈ బ్రాహ్మణులంతా ముందు వెళ్ళాలి మాకంటే. నా రథాన్ని శీఘ్రంగా తీసుకొని రండి, ఆలస్యం చెయ్యొద్దు. జరగుడి దూతలు నన్ను తొందర పెడుతున్నారు. వచనాత్తు నరేంద్రస్య సాసేనా చతురంగిణి రాజానమృషిభిస్తార్థం వ్రజంతం పృష్ఠతోన్వగా. దశరథ మహారాజు పురుషులతో కలిసి పెడుతుండ అతని ఆజ్ఞానుసారం చతురంగ బలాలు అతని వెనక వెళ్ళాయి. గత్వా చతురహం మార్గం విదేహ్యాన్నభ్యుపేయిగాన్ రాజాతు జనక శ్రీమాన్ శ్రుత్వా పూజామకల్పయత్. నాలుగు దిక్కుల మార్గాలలో ప్రయాణం చేసి దశరథ్ విదేహ దేశం చేర జనక మహారాజు ఆ విషయాన్ని విని దశరథుడుకు ఆయా ప్రాంతాలలో తగిన విధంగా సత్కారాలు ఏర్పాటు చేసి తతో రాజా నమాసాద్య వృద్ధం దశరథం నృపం జనకో ముదితో రాజా హర్షం చ పరమం యయౌ. జనక మహారాజు వృద్ధుడైన దశరథ మహారాజు కలుసుకొని చాలా సంతోషించి ఉవాచ నరశ్రేష్టౌ నరశ్రేష్టం ముదాన్విత స్వాగతంతే మహారాజ దృష్ట్వా ప్రాప్తోసి రాఘవ పుత్రయోరభయో ప్రీతి లప్సతే వీర్య నిర్జితాం. దశరథ మహారాజా స్వాగతమయ్యా, నా భాగ్యవశం చేత మీరు వచ్చారు. మీ ఇద్దరికీ కుమారుల పరాక్రమం చేత ప్రాప్తించిన ఆనందం మీరు కూడా పొందండి. దిష్ట్యా ప్రాప్తౌ మహాతేజ వశిష్ఠో భగవాన్ ఋషి సహ సర్వై ద్విజశ్రేష్టై దేవైరివ శతక్రతుః. మహాతేజశాలి భగవంతుడు అయిన వశిష్ఠ మహర్షి బ్రాహ్మణోత్తములతో కలిసి దేవతలతో కలిసి ఇంద్రుడిలా నా భాగ్యవశంలో ఇంటికి వచ్చా. దిష్ట్యా మే నిర్జితా విఘ్నా దిష్ట్యా మే పూజితం కులం రాఘవై సహ సంబంధార్వీర్య శ్రేష్టైర్మహాత్మభిః. పరాక్రమంచేత్ శ్రేష్ఠులు మహాత్ములై రఘువంశరాజులతో వియ్యం అందుకోవటం వల్ల భాగ్యవశంచేత్ నా విఘ్నాలన్నీ తొలగాయి. భాగ్యవశంచేత్ నా కులం పూజనీయం అయి. శ్వః ప్రభాతే నరేంద్రేంద్ర నిర్వర్త హితుమర్హసి యజ్ఞస్యాంతే నరశ్రేష్ఠ వివాహం ఋషి సమ్మతం. నరశ్రేష్ఠుడవైన రాజాధిరాజ, రేపు ప్రాతకాలంలో యజ్ఞం పూర్తయ్యాక మన ఋషి సంపద అయిన వివాహాన్ని చేద్దాం.
తస్య తద్వచనం శ్రుత్వా ఋషి మధ్యే నరాధిపః వాక్యం వాక్యవిదాం శ్రేష్టః ప్రత్యువాచ మహీపతిం. మాటల నేర్పుల శ్రేష్ఠుడైన దశరథ మహారాజ్ జనకుడి మాటలు విని అక్కడ ఋషులంతా వినుతుండగా ఇలా అన్నారు. ప్రతిగ్రహో దాతృవశః శృతమేతన్మయాపుర యథా వక్ష్యసి ధర్మజ్ఞ తత్కరిష్యామహే వయం. ధర్మాలు ఎరిగిన దశరథ మహారాజా, ప్రతిగ్రహం అనేది దాత చేతిలో ఉంది. దాత ఇచ్చినప్పుడే కదా ప్రతిగ్రహీత గ్రహించాలి. మేం ప్రతిగ్రహీత, నువ్వు దాతవు, కన్యాదాతవులు, మేము నీ కన్యను మా అబ్బాయికి తీసుకునేవాళ్ళు. అది నీ కన్యాదాన నిర్ణయాధికాన్ని విని ఉన్నాం, నువ్వు ఎలా చెబితే అలాగే, ఇందులో మా ఛాయిస్ ఏం లేదు. ధర్మిష్టంచ యశస్యంచ వచనం సత్యవాదిన శ్రుత్వా విదేహాధిపతి పరం విస్మయమాగతః. జనక మహారాజ్ సత్యవాది అయిన దశరథ పలికిన ధర్మ సమ్మతం యశక్కరం అయిన వచనాలు విని చాలా ఆశ్చర్యపడ్డా. తతః సర్వే మునిగణా పరస్పర సమాగమే హర్షేణ మహతాయుక్తా స్థాం నిశామవసన్ముఖం. మునీశ్వరులంతా పరస్పరం కలుసుకోవటం వల్ల చాలా సంతోషించిన వారు ఆ రాత్రంతా సుఖంగా గడిపారు. రాజా చ రాఘవౌ పుత్రౌ నిశామ్య పరిహర్షిత ఉవాస పరమ ప్రీతో జనకేన సుపూజితః. దశరథ మహారాజు పుత్రుడైన రామలక్ష్మణులను చూసి ఆనందభరితుడై ఉద్విగ్నుడై జనకుని సత్కారాలకు సంతోషిస్తూ నివసించారు. జనకోపి మహాతేజ క్రియాం ధర్మేణ తత్వవిత్తు యజ్ఞశ్చ సుతాభ్యాం చ కృత్వా రాత్రిమువాసః. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే బాలకాండే ఏకోనసప్తతితమ సర్గ. కనుక గొప్ప తేజస్సు కలవాడు, ధర్మ రహస్యాలు ఎరిగినవాడు అయిన జనక మహారాజు యజ్ఞానికి సంబంధించిన కర్మలు, కుమార్తెల వివాహానికి సంబంధించిన అంకుర ఆరోపణాది క్రియలు పూర్తి చేసుకొని ఆ రాత్రి గడిపారు. ఇది 71వ సర్గ. 72. తత ప్రభాతే జనక కృతకర్మ మహర్షిభిః ఉవాచ వాక్యం వాక్యజ్ఞ శతానందం పురోహితం. ప్రాతకాలంలో మహర్షి కర్తవ్య కర్మలన్నీ చేయించిన తరువాత వాక్య కుశలుడైన జనకుడు పురోహితుడైన శతానందుడితో, గౌతముడి కొడుకే ఈ శతానందుడు, ఆయనతో ఇలా అన్నారు. భ్రాతా మమ మహాతేజ యా వీయా అతిధార్మిక కుశధ్వజ ఇతి ఖ్యాతః పురీ మధ్య వసచ్శుభాం భార్యాఫల ఫలక పర్యంతాం పిబన్నిక్షుమతీం వరీం పాంకాశ్యాం పుణ్యసంకాశాం విమానమివ పుష్పకం. మహాతేజశాలి అతి ధార్మికుడు అయిన నా తమ్ముడు కుశధ్వజుడు ఇక్షుమతి జలాన్ని తాగుతూ ఇక్షుమతి తీరంలో నీటితో పాటు ఇనప శూలాలు సరిహద్దుగా గలది పరిశుద్ధమైందైన పుష్పక విమానాన్ని వంటిదైన శుభమైన కాంకాస్య నగరంలో ఉంటున్నాడు. వార్యాం అలక పర్యాంతాం అనే పాఠంలో చుట్టూ నీరు ఉసిరి చెట్లు కలదనే వ్యాఖ్యం కూడా. తమహం ద్రష్టుమిచ్చామి యజ్ఞగోప్తా సమేమత ప్రీతిం సోపి మహాతేజ ఇమాం భోక్తా మయా సహ. అతడు సంభారాలు సమకూర్చడం మొదలైన పనుల ద్వారా నా యజ్ఞరక్షణ చేశా. అతన్ని చూడాలని అనుకుంటున్న ఒక మహాతేజస్వి కూడా నాతో ఈ ఆనందాన్ని అనుభవించాలి. ఏవ ముక్తేతు వచనే శతానందస్య సన్నిధౌ ఆగతాకేయుధవ్యగ్రా జనకస్తాన్ సమాదిశత్. జనకుడు శతానందుడితో ఇలా చెప్పగానే అక్కడికి శతానందుడు పిలవగా వచ్చిన కొందరు ఉత్సాహవంతులైన దూతలు జనకుడి ఆజ్ఞాపించి శాసనాత్తు నరేంద్రస్య ప్రయయు శీఘ్రవాజిభిః సమావేతుం నరస్రాగ్రం విష్ణుమింద ఆజ్ఞయా తదా. ఈ దూత జనకుడి ఆజ్ఞ ప్రకారం ఇంద్రుడి ఆజ్ఞ ప్రకారం విష్ణువులాగా ఆ కుశధ్వజుని తీసుకురావట శీఘ్రంగా పరిగెత్తే అశ్వాలను అధిరోహించి వెళ్ళారు. సాంకాశ్యాం తే సమాగత్య దదృశుశ్చ కుశధ్వజం యనే వ్యవేదయన్య అధావృత్యన్యథావృత్తం జనకస్య చ చింతితం.
వాళ్ళు సాంకాశ్యానికి వెళ్ళి కుశధ్వజుణ్ణి చూసి జనకుడు తమకు ఏం చెప్పి పంపాడో అదంతా చెప్పి జనకుడి మనోభిప్రాయాన్ని వెల్లడి చేసి తద్వృత్తం నృపతి శ్రుత్వా దూతశ్రేష్టైర్మహాబలై ఆజ్ఞయాధ నరేంద్రస్య ఆజగామ కుశధ్వజ. కుశధ్వజుడు మహాబలవంతుడైన ఆ దూతలు చెప్పి వృత్తాంతాన్ని విని జనకుడి ఆజ్ఞననుసరించి మిథిలా నగరానికి వచ్చి సదదర్శ మహాత్మానం జనకం ధర్మవత్సలం సోభివాద్య శతానందం రాజానం చాపి ధార్మికం రాజార్హం పరమం దివ్యం ఆసనం చాధ్యరోహత. కుశధ్వజుడు ధర్మనిరత మహాత్ముడై జనకుడి చూసి శతానందుడు ధార్మికుడై జనకుడు అభివాదం చేసి రాజోచితమై శ్రేష్ఠ ఆసనాన్ని అధిష్ఠించి ఉపవిష్టా ఉభౌ తౌ తు భ్రాతరా అతితేజసౌ ప్రేషయామా సతుర్వీరౌ మునిశ్రేష్టం ఉదావహం. గచ్చమంత మహాతేజశాలులు వీరులు అయిన ఈ సోదరులిద్దరు కూర్చొని మంత్రులలో శ్రేష్ఠుడైన దశరథుడి వద్ద సుదామనుడి, ఆయన పేరు సుదాముణ్ణి పంపారు. గచ్చ మంత్రిపదే శీఘ్ర ఐక్ష్వాకుమిమితమమిత ప్రభు ఆత్మజై సహ దుర్ధర్ష మానయస్వ సమంత్రిణం. మహామంత్రి, ఎదిరింప శక్యం కానివాడు అమిత తేజస్సున్నవాడు అయిన దశరథ మహారాజు గారి దగ్గరకు వెళ్ళి పుత్ర మంత్రి సమేతంగా గౌరవంగా వెంటబెట్టి తీసుకురా. ఔపకార్యం సగత్వాతు రఘూణాం కులవర్ధనం దదర్శ శిరసా చైవ అమభివాద్యేదమబ్రవీత్. అతడు విడిదికి వెళ్ళి అక్కడ రఘువంశవర్ధనుడై దశరథుని చూసి తల వంచి నమస్కరించి ఇలా చెప్పాడు. అయోధ్యాధిపతే వీర వైదేహో మిథిలాధిప సత్వాం ద్రష్టుం వ్యవసిత సోపాధ్యాయ పురోహితం. మహావీరుడైన దశరథ మహారాజా, మిథిలాధిపతి అయిన జనక మహారాజు ఉపాధ్యాయ పురోహిత్ సమేతుడై నిన్ను చూడాలని అనుకుంటున్నాడు. మంత్రి శ్రేష్ఠ వచశ్రుత్వా రాజా సర్షిగణస్తదా సబంధుర గమత్రస్త్ర జనకో యత్ర వర్తతే. దశరథ మహారాజ్ మంత్రి మాటలు విని ఋషులతో బంధువులతో జనకుడున్న ఆ గృహానికి వెళ్ళి స రాజా మంత్రి సహిత సోపాధ్యాయ సబాంధవ వాక్యం వాక్య విదాం శ్రేష్ఠో వైదేహమిదమబ్రవీత్. బంధువులతో ఉపాధ్యాయులతో కూడినవాడు మాట నేర్పరి అయిన దశరథుడు జనకుడితో ఇలా అన్నాడు. విదితంతే మహారాజ ఇక్ష్వాకు కులదైవతం వక్తా సర్వేషు కృత్యేషు వశిష్ఠో భగవాన్ ఋషి. మహారాజా, పూజ్యుడైన మా వంశానికి పురోహితుడు వశిష్ఠ మహామహర్షి మా వంశానికి అందరికీ దేవతని, అన్ని పనులకు మా పక్షంలో మాట్లాడతాడని మీకు తెలుసు కదా. విశ్వామిత్రాభ్యనుజ్ఞాత సహ సర్వైర్మహర్షిభి ఏష వక్ష్యతి ధర్మాత్మా వశిష్ఠో మే యథాప్రకాం. విశ్వామిత్రుడి అనుజ్ఞ సకల మహర్షుల ఆజ్ఞ పొంది ధర్మాత్ముడై వశిష్ఠుడు నా వంశంలోని పూర్వ ఋషి పురుషుల గురించి యథాప్రకారంగా చెప్పగా ఏవ ముక్తా నరశ్రేష్ఠే రాజ్ఞాం మధ్యే మహాత్మన తూష్ణీం భూతే దశరథే వశిష్ఠో భగవాన్ ఋషి ఉవాచ వాక్యం వాక్యజ్ఞో వైదేహం స పురోధసం. నరశ్రేష్ఠుడైన దశరథుడు ఈ విధంగా పలికి మాట్లాడు. అప్పుడు మాటలలో నేర్పయ వశిష్ఠ మహర్షి పురోహితులతో కూడా జనక మహారాజు ఇలా ప్రబల చెప్పుకోవాలి. వీళ్ళ ప్రబల గోత్ర ప్రబల వీళ్ళు, వాళ్ళ గోత్ర ప్రబల వాళ్ళు. అందులో వీళ్ళకెవరు వీళ్ళ పురోహితులు వీళ్ళు చెప్పాలి, వాళ్ళ పురోహితులు వాళ్ళ తరఫు చెప్పాలి. అవ్యక్త ప్రభువు బ్రహ్మ శాశ్వతో నిత్య అవ్యయ తస్మాన్ మరీచే సంజజ్ఞే మరీచే కాశ్యప సుతః. అవ్యక్తం నుండి పుట్టినవాడు, ఎప్పుడూ ఉండేవాడు, నిత్యుడు, వినాశరహితుడు అయిన బ్రహ్మదేవుడి నుండి మరీచి నుండి కాశ్యపుడు అనే కుమారుడు జన్మించాడు. వివస్వాన్ కాశ్యపాద్యజ్ఞే మనుర్వైవ స్వతస్మృతః మనుః ప్రజాపతి పూర్వం ఇక్ష్వాకుస్తు మనోస్సుతః.
కాశ్యపుడు సూర్యుడు పుట్టాడు. సూర్యుడి కుమారుడు మను. అప్పుడు ప్రజాపతిగా ఉన్న మనువుకి ఇక్ష్వాకు అనే కొడుకు జన్మించాడు.
నాయన.
తమిక్ష్వాకుమయోధ్యాయం రాజానం విద్ధి పూర్వకం ఇక్ష్వాకోస్తు సుత శ్రీమాన్ కుక్షిరిత్యేవ విశ్రుతః. ఇక్ష్వాకు అయోధ్యలో మొదటి రాజుగా ఉన్నాడు. శ్రీమంతుడై ఆ ఇక్ష్వాకుడి కొడుకు కుక్షి అనేవాడు.
నాయన.
కుక్షే రథాత్మజ శ్రీమాన్ వివిక్షు వికుక్షి ఉదపద్యత వికుక్షిస్తేస్తు మహాతేజ బాణ పుత్ర ప్రతాపవ. కుక్షికి వికుక్షి అనే అతనికి మహా తేజస్శాలి అయిన బాణుడు కుమారుడుగా జన్మి. బాణశ్చతు మహాతేజ అనరణ్య ప్రతాపవాన్ అనరణ్యా పృథు యజ్ఞే త్రిశంకుస్తు పృథౌ సుతః. మహా తేజస్వి ప్రతాపవంతుడు అయిన అనరణ్యుడు బాణుడి కుమారుడు. ఆ అనర్యుడికి పృథువుకి త్రిశంకు కుమారుడుగా జన్మించాడు. అలాగే త్రిశంకోరభవత్పుత్రో దుందుమారో మహాయశ యువనాశ్వ సుతస్వాసేన్ మాంధాతా పృథివీపతి. త్రిశంకువుకు దుందుమారుడనే గొప్ప కీర్తి గలవాడు కొడుకు. అతనికి యువనాసుడు ఎవర అనేవాడు పేరు కూడా. మాంధాత చక్రవర్తి యవనాసుడి యొక్క కొడుకు. మాంధాతస్తు సుత శ్రీమాన్ సుసంధిరుదపద్యత సుసంధేరపి పుత్ర ఉద్భౌ ధ్రువసంధి ప్రసేనజిత్. మాంధాత సుసంధి శ్రీమంతుడు అనే కుమారుడు సుసంధి అయిన అతనికి ధ్రువసంధి ప్రసేనజిత్ అనే కొడుకులు కలిగి. యశస్వీ ధ్రువసంధేస్తు భరతో నామ వానామత భరతాత్తు మహాతేజ అసితో నామ జాతవాన్. ధ్రువసంధి కీర్తిసంధుడు అతనికి భరతుడు అనే కొడుకులు పుట్టి, భరతుడుకు గొప్ప తేజస్సు గల అసితుడనే కొడుకు పుట్టి. యస్యైతే ప్రతిరాజాన ఉదపన్యద్యదద్రధు హైవ యాస్తాస తాలజంఘాశ్చ శూరాశ్చ శశిబిందునః.
హైహయ తాలజంఘ శశిబింది వంశాలకు చెందిన రాజులు ఆసీతుకు శత్రువులయ్యారు. తాంస్తున ప్రతియుధ్యన్ వై యుద్ధే రాజా ప్రవాసితః హిమవంతముపాగమ్య భృగు ప్రవరణే వసత్తు అసితోత్పల బలో అల్పబలో రాజ మంత్రిభి సహితస్తథా. అసిత మహారాజ్ శత్రువులతో యుద్ధం చేసి ఓడిపోయి రాజాన్ని కోల్పోయి అల్పమైన సైన్యంతో మంత్రులతో కలిసి హిమవత్ పర్వతానికి వెళ్ళి అక్కడ భృగు ప్రస్రవణం అనే ప్రదేశంలో నివసించి ద్వేషాస్య భార్యే గర్భిణ్యౌ బభూవతురితి శతం ఏకాగర్భ వినాశాయ సపత్నై సగరం తద్. ఆ సమయంలో అతని భార్యలలో ఇద్దరు గర్భవతులే. వారిలో ఒక ఆమె సవతి గర్భం నష్టమవటానికి ఆమెకు విషంతో కూడిన ఆహారాన్ని తతశైలవరం రమ్యం బభూవాభిరతో ముని భార్గవశ్చవనో నామ హిమవంత ముపాశ్రితాః. ఆ రోజుల్లో రమ్యమైన పర్వత శ్రేష్టంలో అభిరుచి గల భృగువంశ సంజాతుడు చ్యవనుడు హిమవత్ పర్వతానికి వచ్చి తత్రైకాతు మహాభాగ భార్గవం దేవవచ్చసం ననందే పద్మపత్రాక్షి కాంక్షంతి సుతమాత్ర. గొప్ప భాగ్యం కల పద్మపత్రాక్షి అయిన ఒక రాజభార్య తనకు కుమారుడు కావాలని కోరు దేవతల వంటి కాంతిగల శ్యవనుడు ఆ చ్యవనుడికి నమస్కారం. తం ఋషిం సాభ్యుపాగమ్య కాళిందీ చాభ్యవాచగత్ స తాం అభ్యవదద్విజ విప్రః పుత్రేష్పం పుత్రజన్మని. సవతికి విషం పెట్టిన కాళిని ఆ ముని దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి అతడు పుత్రాభిలాషతే అయిన భార్యతో ఇలా అన్నాడు. తవ కుక్షౌ మహాభాగే సుపుత్ర మహాబల మహావీర్యో మహాతేజ అచిరాత్ సంభవిష్యతి గరేణ సహిత శ్రీమాన్ శుచః క్రమశిక్షణే. మహాభాగ్యవంతురాలా, మహాబలుడు, మహావీర్యుడు, మహా తేజస్వి అయిన కొడుకు నీ గర్భంలో ఉన్నాడు. ఐశ్వర్యవంతుడై ఆ కొడుకు కొద్ది కాలంలో నీకు పుట్టగలడు, దుఃఖించక్కర్.
చ్యవనం తు నమస్కృత్య రాజపుత్రీ పతివ్రత పతి శోకాతురా తస్మాత్ పుత్రం దేవీ వ్యజాయత. రాజపుత్రి పతివ్రత భర్తృమరణం చేత దుఃఖితురాలై ఆ రాజమహిషి ఈ విధంగా చ్యవనుడి అనుగ్రహం చేత పుత్రుణ్ణి కద. సపత్న్యాతు గరస్తస్యై దత్తో గర్భజిఘాంసయ సహతేన గరేణైవ జాతః స సగరో భవత్. ఆ గర్భం నశింప చెయ్యాలి అభిప్రాయం సవతి ఆమె విషాన్ని తో పాటు పుట్టడం చేత విషంతో పాటు పుట్టవాడు ఇవ్వటం మూలం విషంతో పాటు పుట్టిన కొడుకు సగరుడు అంటే విషంతో పుట్టినవాడు సగరుడు అయ్యాడు. సగరస్యావసంజస్తు అసమంజాత్ తథాంశుమాన్ దిలీపోంశుమతః పుత్రో దిలీప్యస్య భగీరథ. సగరుడి కొడుకు అంశుమంతుడు, అతడి కొడుకు అంశుమంతుడు, అసమంజసుడి కొడుకు అంశుమంతుడు, అంశుమంతుడి కొడుకు దిలీపుడు, అతడి కొడుకు భగీరథ. భగీరథదా కకుత్సస్య రఘు మత రఘోస్తు పుత్రస్తేజస్వి ప్రవృద్ధ పురుషాద కల్మాషపాదో య భవత్తస్మాజ్జాతస్తు శంఖణః. భగీరథుడికి కకుత్సుడు, అతనికి రఘువు పుట్ట. కకుత్సుడి వంశమే కాకుత్స వంశం. అలాగే రఘువుకు పుట్టిన వంశమే రఘువంశం. తేజస్శాలి అయి ప్రబుద్ధుడు రఘుకుమారుడు. అతడికి వశిష్ఠ శాపంచే పురుషాదకుడు, మనుష్య మాంసం తినేవాడు అయ్యా. అతడు వశిష్ఠుడికి ప్రతిశాపం ఇవ్వటానికి జలం చేత్తో తీసుకు అప్పుడు అతడి భార్య ఆపటం చేత ఆ శాపోదకాన్ని తన పాదాల మీదనే విడచటం చేత కల్మషలు కూడిన పాదుడయ్య అతనికి శంఖణుడు పుట్టాడు. సుదర్శన శంఖటస్య అగ్నివర్ణ సుదర్శన శీఘ్ర అగ్నివర్ణ శీఘ్రగస్య మరుః సుతః మరోః ప్రసుక్రస్వ ఆసీత్ అంబరీషః ప్రసుక్రవా. శంఖరుడి కొడుకు సుదర్శనుడు, సుదర్శనుడి కుమారుడు అగ్నిపర్ణుడు, అతడి కొడుకు శీఘ్రగుడు, అతడి కొడుకు మరు, అతడి కొడుకు ప్రసుక్రుడు, ప్రసుక్సురుకుడు, ప్రసుక్సురుకుడి కొడుకు అంబరీష్. అంబరీషస్య పుత్రోభూన్ నహుషగా పృథివీపతి నహుషస్య యయాతి నాభాగస్య యయాతి. అంబరీషుడికి నహుషుడు, నహుషుడికి యయాతి, ఆ యయాతి కొడుకు నాభాగు. నాభాగస్య బభూ వాజ అజాద్ దశరథో భవత్. తస్మాత్ దశరథాజ్జాతో భ్రాతరౌ రామలక్ష్మణ. ఆ నాభాగుడి అజుడు కొడుకు, అజుడి కుమారుడు దశరథుడు ఇక్కడ ఉన్నాడు. ఈ దశరథుడి కుమారుడే ఈ రామ లక్ష్మణుడు. ఆది వంశ విశుద్ధానం రాజ్ఞాం పరమధార్మిణం ఇక్ష్వాకుకుల జాతానం వీరాణం సత్యవాయ రామలక్ష్మణయోరర్ధే త్వత్సుతే వరయే నృప సదృశాభ్యాం నృపశ్రేష్ఠ సదృశే దాతుమర్హసి. కనుక ఇత్యార్ష శ్రీమద్ రామాయణే ఆదికావ్యే బాలకాండే సప్తతితమ సర్గ. కనుక నరశ్రేష్ఠుడై జనక మహారాజ్ ఆది నుండి పరిశుద్ధమైన వంశం వాడు, పరమధార్మికు, వీరుడు, సత్యవాదుడు, ఇక్ష్వాకు వంశీయుడు, వంశంలో పుట్టిన ఈ రామలక్ష్మణుల కోసం నీ కూతుళ్ళను వరిస్తున్నాం. నీ కుమార్తెలు తగిన వరుడై ఈ రామలక్ష్మణులు వీళ్ళ తగిన వధువైన నీ కుమార్తెలు వివాహం చెయ్యి అని వశిష్ఠుడు చెప్పి. దీంతో 75వ సర్గ సమాప్తం. మిగతాది రేపు.